Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర మూడు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. Hosur three hundred rupees to five fifty rupees. Palacode వంద రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. Palacode hundred rupees to three thirty rupees. Anantapuram రెండు వందల నుంచి నాలుగు వందలు. Anantapuram two hundred rupees to four hundred rupees. Kalikiri రెండు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు. Kalikiri two hundred rupees to four twenty rupees. Kolar మూడు వందల నుంచి ఐదు వందలు. Kolar three hundred rupees to five hundred rupees. Kalakada రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. Kalakada two fifty rupees to four fifty rupees. Chintamani మూడు వందల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయలు. Chintamani three hundred rupees to four seventy rupees. Vaddipalli వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Vaddipalli hundred rupees to three fifty rupees. Punganur నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు. Punganur one fifty rupees to three eighty rupees. Madanapalle నాలుగు వందల నుంచి ఎనిమిది వందలు. Madanapalle four hundred rupees to eight hundred rupees. Srinivasapuram రెండు వందల నుంచి మూడు వందల తొంభై రూపాయలు. Srinivaspur two hundred rupees to three ninety rupees. Bagepalli రెండు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు. Bagepalli two hundred rupees to three eighty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.